దీనికి.
విశాఖను ఆర్థిక రాజధానిగా అమరావతికి ధీటుగా రూపొందించేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని విశాఖ ఎంపీ శ్రీభరత్ తెలిపారు. పాండురంగాపురం ప్రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ పార్క్లో నిర్వహించిన అభినందన సత్కార సభలో ఎంపీ శ్రీభరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీతో పాటు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే పీవీజీఆర్ నాయుడు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తదితరులు గౌరవ అతిథులుగా హాజరై పాండురంగాపురం నివాసులతో కలిసి ఆత్మీయ సత్కారాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో విశాఖను అభివృద్ధి చేసే దిశగా అనేక ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబీకులకు వైద్య సదుపాయాలను అందించేందుకు గాను విమ్స్ను మరింత తీర్చిదిద్దే విధంగా కృషి చేస్తామని హామీనిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ ప్రజలు తమకు నాలుగు ఎమ్మెల్యే స్థానాలను అందించి కూటమి ప్రభుత్వంపై తమకున్న విశ్వాసాన్ని వెలిబుచ్చారని తెలిపారు. అంతటి విశాఖ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో పాండురంగాపురం వాస్తవ్యులు doctor Pedaveeraraju, VAJI news channel managing director Ganapathinedi Srinivasarao, association అధ్యక్ష కార్యదర్శులు విపి అవనీధర్, సెక్రటరీ శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కేటప్పుడు కన్నా దిగేటప్పుడు.
ఈ సభకు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. మన అవనీంద్ర గారు మన కాలనీకి ఏం చేద్దామని చెప్పారు. నేను మళ్ళీ చెప్పడం చరిత్ర చలనం అవుతుంది. శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోరుగడ్డ మెట్టినవాడు, పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతము పెద్ద గద్దెలనిచ్చి పేరు తెచ్చినవాడు. ఎవడు ఎవడయ్యావాడు, ఎవడయ్య మన తెలుగువాడు. పంచకట్టుటలోన ప్రపంచాన మనగాడు, కండువా లేనిదే గడప దాటడేవాడు. పంచభక్ష్యాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై కుటకలేసేవాడు. ఎవడు ఎవడయ్యావాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. మంచి మనసెదురైతే మాలలిచ్చేవాడు, భాయి భాయి అంటే చేయి కలిపేవాడు, తిక్క రేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరిగేవాడు చిత్తాన పసివాడు. ఎవడు ఎవడయ్యావాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. మనకు తెలుగు వాళ్ళు ఢిల్లీలో పివి నరసింహారావు గారి దగ్గర నుంచి, శ్రీరామ్ సంజీవరెడ్డి గారి దగ్గర నుంచి, వెంకయ్యనాయుడు గారి నుంచి అందరూ కూడా మనకి, మన విశాఖపట్నానికి, మా ఆంధ్రప్రదేశ్కి చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చారు. భరత్ గారు కూడా వాళ్ళ కోవలోనే పార్లమెంట్లో మన గల్లా జయదేవలాగా, మన రామ్మోహన్ నాయుడులాగా తన అద్వితీయమైన మాట వాగ్ధాటితో మన పార్లమెంట్ని గజగజలాడించి మనకు రావాల్సిన అన్ని సౌకర్యాలు తెస్తారని నమ్మకం, ప్రగాఢ నమ్మకం నాకుంది. తర్వాత మన శాసనసభ్యులు కూడా చాలా మూడు రెండు మూడు తరాల వారు. మూడో తరం నాయకురాలేమో శిరీష్ అయితే, రెండో తరం నాయకుడు మన గణబాబు, వాళ్ళ ఫాదర్ కూడా అక్కడ ఎంపీగా చేశారు. మొదటి తరం నాయకులు మన రామ్ రామకృష్ణ బాబు, తర్వాత వంశీకృష్ణ శ్రీనివాస్. సో ఈయన కూడా మూడో తరం నాయకులే, ఎవరు మన భారత్ భరత్ కూడా. సో రకరకాల వయసు వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. సో విశాఖపట్నానికి నాకు చిన్న లోటు ఉంది. విశాఖపట్నం మనం ఆర్థిక రాజధాని అంటున్నాం, అన్నీ అంటున్నాం, కానీ విశాఖపట్నాన్ని రిప్రజెంట్ చేసే మంత్రివర్యులు లేరు. సో వీళ్ళంతా కూడా మంత్రివర్యులు అవడానికి అవకాశం అర్హత ఉన్న వాళ్ళే, కానీ దురదృష్టవశాత్తు విశాఖపట్నం స్టేట్ మన సిటీకి, జిల్లాకి మంత్రివర్యులు లేకపోవడం చాలా నాకు లోటుగా అనిపిస్తుంది. రాష్ట్ర అధ్యక్షుడు కాదు, మంత్రివర్యులు కావాలి. సో దాన్ని గట్టిగా విశాఖపట్నం గురించి గట్టిగా అడిగే వాళ్ళు ఉండాలి. భరత్ ఆ పాత్ర తీసుకుంటారని, బాధ్యత తీసుకుంటారని భావిస్తూ విశాఖపట్నానికి కావాల్సిన నాకు మనసులో తోచిన ఈ నాలుగు మూడు చెప్తాను. ఒకటి ఏంటంటే విశాఖపట్నానికి దిగువ మధ్యతరగతి మధ్యతరగతి ప్రజలకి అవసరమైన వైద్య సదుపాయాలు లేవు. హైదరాబాద్లో ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పుణ్యం వల్ల వలన నిమ్స్ వచ్చింది. వెంకటేశ్వర స్వామి దయ వలన స్విమ్స్ డెవలప్ అయింది. సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో అమరావతిలో ఎయిమ్స్ డెవలప్ అయింది. ఉత్తరాంధ్ర ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి సరిపడా ఆరోగ్య సదుపాయాలు లేవు. కేజీహెచ్ ఆల్రెడీ ఓవర్ బర్డెన్ అయింది. విమ్స్ని ప్రపంచ స్థాయి ఆరోగ్య కేంద్రంగా, టెర్షియరీ కేర్ సెంటర్గా డెవలప్ చేయడానికి వీరు నలు ఐదుగురు కూడా కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
విశాఖ నగరంలో ముఖ్యంగా ఈ తూర్పు నియోజకవర్గంలో ఇంత మంచి పార్కు, ఇంత మంచి రెసిడెన్స్ అసోసియేషను ఈ నియోజకవర్గంలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. దీని తర్వాత మన నియోజకవర్గంలో అంటే ప్లేస్ చిన్నదైనప్పటికీ కూడా మన సీతమ్మధార దగ్గర ఉన్నటువంటి ఏపీసీబీ కాలనీ ఒకటి కూడా ఇదే తరహాలో అందరూ ఒక ఉమ్మడి కుటుంబంలాగా అందరూ చక్కగా మెయింటైన్ చేసేది, అది కూడా తూర్పు నియోజకవర్గంలోనే ఉండటం వల్ల నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇందాక అవనిధర్ గారు ఒకటి మర్చిపోయారు, రెసిడెన్షియల్ అసోసియేషన్ కింద ఉన్న పార్క్ ఒక సీఎం గారు ఓపెన్ చేసింది కూడా మీ పార్కే. ప్లస్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఓపెనింగ్కి వచ్చినప్పుడు మీ ఓపెన్ జిమ్ము ఆయన ఎక్సర్సైజ్ చేసి ఆ తర్వాత సిటీలో ఉన్న జీవీఎంసీ పార్క్, అన్ని పార్కు, రెసిడెన్షియల్ అసోసియేషన్ పార్కులు అన్నింటిలో కూడా ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేయమని ఆ రోజు కమిషనర్ గారికి ఆదేశాలు ఇటు అన్ని విశాఖపట్నంలో అన్ని పార్కుల్లో ఓపెన్ ప్లేసుల్లో ఓపెన్ జిమ్ములు రావడం కూడా మీ పార్కే ఆదర్శం.
ఇకపోతే ఇందాక సోదరులు గణబాబు గారు చెప్పారు, ఇందాక పెదవీర్రాజు గారు చెప్పినట్లు విశాఖపట్నం ఆర్థిక రాజధాని అనేది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది. పర్టికులర్గా నారా లోకేష్ గారు మొన్న రెండు రోజుల పర్యటనలో కూడా మా శాసనసభ్యులు ఎంపీ అందరితో మీటింగ్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అమరావతికి ధీటుగా విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా డెవలప్ చేయాలని యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా ఇప్పటికి రెండు మూడు సార్లు మా అందరితో మీటింగ్లో చెప్పడం జరిగింది. తప్పకుండా విశాఖపట్నానికి మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే లోకేష్ గారు ఒకటే చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు మంది గెలిచారు, రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు కూడా నాలుగు సీట్లు విశాఖపట్నంలో వచ్చినాయి అంటే మన విశాఖపట్నం ప్రజలు మర్చిపోకూడదని ఆయన పలుమార్లు మా దగ్గర చెప్పడం జరిగింది. అదే రకంగా మీరు ఎయిమ్స్ తరహాలో కూడా అన్నారు. తప్పకుండా భరత్ గారి ఆధ్వర్యంలో ఎలాగో మన ఉత్తరాంధ్రలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు కాబట్టి మేము శాసనసభ్యులు అందరం కూడా అది వచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వరుసగా నాలుగోసారి నాకు అఖండ మెజార్టీ కట్టబెట్టినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. గత మూడు నెలలుగా రోజు మేము అటెండ్ అయ్యే రాజకీయ సభలకు భిన్నంగా ఒక ఆత్మీయుల మధ్య, ముఖ్యంగా నాకైతే నా పుట్టింట్లో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని నన్ను కూడా ఇక్కడికి ఇన్వాల్వ్ చేసిన పాండురంగపురం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తొమ్మిదో క్లాస్ చదువుతున్నప్పుడు అనుకుంటాను తాతగారు ఇక్కడికి ఇల్లు షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఆ రోజు కరెక్ట్గా రోడ్డు కూడా ఉండేది కాదు, పాండురంగ టెంపుల్ ఒక్కటే ఎండింగ్, ఆ తర్వాత కట్టడాలు కూడా ఉండలేదు. నాతో పాటు నేను పెరుగుతూ వచ్చాను, నాతో పాటు పాండురంగపురం కూడా పెరుగుతూ వచ్చింది. ఏది దొరికేది కాదు, ఏది కావాలన్నా పూనా మార్కెట్ దాకా వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఈరోజు పాండురంగపురం మించి ఎన్నో లొకాలిటీస్ వచ్చిండొచ్చు పల్లా మన వైజాగ్లో, కానీ పాండురంగపురంలో ఉండే ఆత్మీయత, ఆ కల్చరు, ఒక ఆ భావం మాత్రం ఎక్కడికి రాదు. ప్రపంచంలో ఎన్ని దేశాలకు వెళ్ళినా వరల్డ్ బెస్ట్ సిటీగా అనిపించేది విశాఖపట్నం, అందులో పాండురంగపురం. ఇక ఇందాక సోదరులు రామకృష్ణ బాబు గారు చెప్పారు, రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో వచ్చిన హుద్హుద్లో దాదాపు విశాఖపట్నం ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందని భయపడుతున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఒక చంటి బిడ్డలా విశాఖపట్నం చూసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఎన్నికల్లో ఆ కృతజ్ఞత మర్చిపోకుండా ఇక్కడి నుంచి నలుగురిని, అంటే ఈ రాష్ట్రంలోని నలుగురు ఎమ్మెల్యేలని గెలిపించిన ఏకైక ఊరు విశాఖపట్నం. అది విశాఖపట్నంకు ఉన్న స్పెషాలిటీ.
నాకు గతంలో కానీ ఇప్పుడు కూడా ఎల్లవేళ నా ఆత్మీయులుగా ఉంటూ నాకు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరూ రుణం తీర్చుకునే అవకాశం మాకు వచ్చింది కాబట్టి ఏదైనా మా వంతు సహాయం కావాలంటే ఎప్పుడు ఆల్వేస్ ఎప్పుడైనా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాం. ఎప్పుడు ఒక ఫోన్ కాల్ చేసినా మేము వస్తాం. ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉండడానికి సిద్ధంగా ఉన్న తెలియజేస్తున్నాం. అందరు చెప్పినట్టుగా విశాఖపట్నాన్ని శాసించే పెద్దలు కానీ, విశాఖపట్నం నెంబర్ వన్ కాలనీ కానీ, విశాఖపట్నం నెంబర్ వన్ అసోసియేషన్ కానీ, అన్నిటిలో నెంబర్ వన్ వ్యక్తులు ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీ అందరి సహాయంతో విశాఖపట్నం అభివృద్ధిలో మేము అందరం కూడా కీలక పాత్ర వహిస్తామని, విశాఖపట్నం అభివృద్ధికి తోడ్పడతామని మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల విశాఖపట్నం ఒక మంచి పొజిషన్కి వెళ్ళే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కలిసి మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
Senior citizens, intellectuals కనపడుతున్నారు కానీ యువరక్తం ఇంకా అవసరం. వాళ్ళకి తగిన అవకాశాలు కూడా ఈ సిటీలో తయారు చేయాలి. హై ఎండ్ జాబ్స్ రావాలి. హై ఎండ్ జాబ్స్ లేకపోవడం వల్ల చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు హెచ్ఎస్బిసి ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోయినా సరే రెండు వేల ఇరవై పాండమిక్ తర్వాత చాలామంది పిల్లలు వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామనే ఉద్దేశంతో తిరిగి విశాఖపట్నం వస్తే ఆ నంబర్ ఎక్కువ కనపడి ఇన్ఫోసిస్ మనం ఇక్కడే ఆఫీస్ పెడితే పోలేదని స్టార్ట్ చేశారు. Now I think they have fifteen hundred people working in their office and అదే ఆరు వేల మంది చేయాలనేది వాళ్ళ goal. So we'll start with that. ఇట్లాంటి ఐడియాస్తో మెల్లగా టాలెంట్ని తిరిగి ఇక్కడికి తీసుకొస్తాము. దాని తర్వాత ఏంటంటే మళ్ళీ యంగ్ బ్లడ్ అనేది ఈ ఏరియాలో పెరుగుతుంది. దగ్గరే బీచ్ కూడా ఉంది అండ్ వెనకాల ఉడా బిల్డింగ్ కూడా అది ఎక్కువ పార్కింగ్ పెట్టేశారు దాంట్లో. బట్ మొన్న విఎంఆర్డిఏ రివ్యూలో కూడా దాన్ని మనం ఎట్లా ఒక లైవ్లీ హబ్గా చేయగలుగుతాము, because it is close to the beach, దాంట్లో చాలా యాక్టివిటీ చేయొచ్చని మన మంచి కమిషనర్ కూడా ఉన్నారు, ఆయన కూడా దాని మీద కొంత ఆలోచన చేస్తున్నారు. మొన్న ముఖ్యమంత్రి గారు అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అనకాపల్లి పార్లమెంట్లో జరిగింది, the Essentia life sciences company. ఆ టైం వచ్చినప్పుడు కూడా కేజీహెచ్కి వెళ్ళినప్పుడు సార్తో ఈ యాభై మూడు ఎకరాలు ఉంది, దీన్ని మాస్టర్ ప్లాన్ చేసి హై రైజెస్ కట్టాలి కేజీహెచ్లో అంటే is absolutely committed to that. VIMS develop చేస్తూ కేజీహెచ్ని కూడా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అక్కడ వాల్యుబుల్ ల్యాండ్లో two floor three floor structures కట్టడం అనేది not a good thing. మనం కడితే టెన్ ఫిఫ్టీన్ ఫ్లోర్స్ కట్టాలి. సో దానికి మాస్టర్ ప్లాన్ చేసి సత్య గారు కూడా is very align to that, the health minister, and is very.